హైదరాబాద్ పేట్ బషీరాబాద్లో డ్రగ్స్ రాకెట్ ముఠా గుట్టురట్టయింది. రెస్టారెంట్ యజమాని సూర్య ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు సరఫరా చేసినట్లు గుర్తించారు. తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో చేపట్టిన ఆపరేషన్లో డ్రగ్స్ దందా బయటపడింది. రెస్టారెంట్ నిర్వాహకుడిని అదుపులోకి తీసుకుని విచారించగా నైజీరియన్ల నుంచి మాదక ద్రవ్యాలను కొనుగోలు చేసి వాటిని పబ్బులు, రెస్టారెంట్ల ద్వారా విక్రయిస్తున్నట్లు విచారణలో తేలింది. ఈ కేసులో మొత్తం 25 మందిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తొలుత సూర్యను అదుపులోకి తీసుకుని విచారించగా తన వద్ద మాదక ద్రవ్యాలు లేవని బుకాయించాడు. తర్వాత తన కారులో వెతకగా 3.2 గ్రాముల ఓజీ వీడ్, 1.6 గ్రాముల బరువున్న 3XC మాత్రలు లభించాయి. చెప్పు మడమలోని ప్యాకెట్లో 10 గ్రాముల కొకైన్ దొరికింది. నిందితుడి ఐఫోన్, స్కార్పియో కారును పోలీసులు సీజ్ చేశారు. సూర్య బెంగళూరులో ఎంబీఏ చేసి హైదరాబాద్లో రెస్టారెంట్ ప్రారంభించాడు. బంధువు రాహుల్, స్నేహితులు హర్ష, నవదీప్ రెడ్డితో కలిసి మాదక ద్రవ్యాలు సేవించేవాడని విచారణలో తేలింది. పేరొందిన పలు పబ్బుల్లో సందీప్ కూరపాటి, వెంకట్తో కలిసి కొకైన్ తీసుకున్నట్లు దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. డాక్టర్ ప్రసన్నతో కలిసి పలుమార్లు డ్రగ్స్ సేవించినట్లు అధికారులు గుర్తించారు. ఢిల్లీలో ఉండే నైజీరియన్ ద్వారా తెప్పించి సూర్య స్నేహితులకు విక్రయించేవాడు.